బీరకాయ పాలు పోసిన కూర చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేస్తానో చూడండి, తర్వాత మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. నేనైతే పాలు పోసి వండుతాను ఎక్కువగాను. ఇంకా పచ్చిశనగపప్పు వేసుకుంటాము, తర్వాత ఎండ్రాయిలు వేసుకుంటాము, అలా చాలా రకాలుగా వండుకుంటాం బీరకాయని మనము. పత్తంగా కూడా ఇది కూర బాగా యూజ్ చేస్తారు. ఎవరైనా కొంచెం జ్వరాలు వచ్చినా లేకపోతే డెలివరీ అయిన వాళ్ళైనా సరే ఈ కూరని బాగా వండుతారు. అలా వాళ్ళకి కూడా ఇలా పెట్టొచ్చు పాలు పోసి, లేదనుకుంటే కొంచెం ఫ్రైలా చేసి పెడతారు వాళ్ళకి. సో నేనైతే ఇలా వండుతాను పాలు పోసి ఎక్కువగాను. నేను ముందుగా ఒక 2 బీరకాయలు తీసుకున్నాను. మొత్తం సన్నగా మొత్తం పీల్ చేసి చక్కగాను సన్నగా చాప్ చేసుకుంటున్నాను బీరకాయల్ని. ఇలా సన్నగా చాప్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది, బాగుంటుంది కూడా కూర తినడానికి. కొంచెం పెద్ద ముక్కలు కావాలనుకుంటే వాళ్ళ సైజు బట్టి వాళ్ళు కట్ చేసుకుంటారు. నేను ఇలా చేస్తున్నాను, ఒకసారి చూడండి. తర్వాత నేను ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను దీంట్లోకి. అవేంటంటే కొంచెం సన్నగా చాప్ చేసుకోవాలి ఉల్లిపాయని. పచ్చిమిర్చి నార్మల్ మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే కొంచెం సన్నగా చాప్ చేసుకుంటే కూరలో కలిసిపోతుంది. లేదు పక్కన పెట్టేసుకోవాలనుకుంటే కొంచెం పెద్దగా ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను మీడియంగా కట్ చేసుకుంటున్నాను పచ్చిమిర్చిని. తర్వాత కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఏదో అలా ట్రై చేశాను, కడాయి ఒక ఏదో స్టైల్గా పెడదాము అన్నట్లుగాను, జస్ట్ జోక్ అంతే. మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా ఉందో చెప్పండి ప్లీజ్ కర్రీని. తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను ఒక 3 స్పూన్లు. అది చిన్న స్పూనే, తక్కువ ఆయిలే పడుతుంది. తర్వాత యాజ్ it is నేను వెల్లుల్లిపాయ వేస్తాను కదా, అలాగే 2 రెబ్బలు వేసాను వెల్లుల్లిపాయ. తాలింపు దినుసులు వేసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర కొంచెం వేసుకుని చిటపటమన్న తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేగాలి చక్కగాను, వేగితే కర్రీలో బాగుంటుంది. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి 2 వేసేసుకోవడమే. చక్కగా వేసేసుకుని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా పసుపు వేసుకుంటే ఏమైందంటే మనకి ఉల్లిపాయ చక్కగా మగ్గుద్ది అనమాట. అందుకని ముందు పసుపు వేసుకుంటాను నేను ఎప్పుడు కూడా కర్రీలో. అలా వేసుకుంటే చాలా మంచిగా మగ్గిపోతుంది. ఒక నిమిషం అలా మూత పెట్టి తీస్తే చక్కగా ఉల్లిపాయ మగ్గిపోతుంది, ఎందుకంటే సన్నగా చాప్ చేశాను కాబట్టి. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి దానిలో వేసేసుకోవడమే. చూడండి, చక్కగా సన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు కూడా దానిలో వేసేసాను. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చక్కగా బీరకాయ నుంచి మనకి నీరు వదులుతుంది కాబట్టి ఆ నీరుకి మగ్గిపోతుంది. బట్ ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే బీరకాయ ఎక్కువ ఉప్పు లాగదు, కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది. కావాలంటే తర్వాత మళ్ళీ మనం చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ ముందుగానే ఎక్కువ వేసుకోవద్దు, ముందుగా కొంచెం తక్కువే వేసుకోండి, ఈ కూరలో తక్కువ పడుతుంది కాబట్టి. అలా మూత పెట్టి మనం కాసేపు మగ్గించుకుంటూ ఉంటే నిదానంగా మగ్గుతుంది. ఇది సిమ్లో పెట్టుకునే వండుకోవాలి కూరని చక్కగాను, ఎందుకంటే నీరు వదులుతుంది కాబట్టి మనకి చక్కగా మగ్గిపోతుంది అనమాట. ముక్కలు మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి.
అలా కనిపించినాయి అంటే ముక్కలు మగ్గిపోయినట్టే మనకి చక్కగాను. సో ఒకసారి మనం 1-2 సార్లు కాసేపు కాసేపటికి తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది. ఒకవేళ బీరకాయలో నీరు లేకపోతే అదే మూత పెడతాం కదా, ఆ మూత పైన వాటర్ పోయాలన్నమాట. ఏదైనా ఒక పళ్ళెం లాంటిది పెట్టుకుని పళ్ళెం పైన వాటర్ వేసుకుంటే ఆ వాటర్ ఆవిరై మగ్గుతుందనమాట. అలా ట్రై చేయండి ఎప్పుడైనా బీరకాయలో నీరు లేకపోతే. నాకు నీరుంది కాబట్టి ఓకే, బాగానే మగ్గిపోయింది చక్కగాను. సో నేను అలా పెట్టేసుకున్నాను. తర్వాత మగ్గిపోయింది కదా, దీంట్లో మనం కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం మనం అడ్జస్ట్ బట్టి వేసుకోవాలి. నేనైతే కొంచెం కారం వేసుకున్నాను నా టేస్ట్కి తగ్గట్టుగాను. అలాగే మనము మళ్ళీ కారం వేసుకుని కొంచెం తిప్పేసుకోవాలన్నమాట. తిప్పుకొని మళ్ళీ ఒక్క నిమిషం, జస్ట్ ఎక్కువసేపు కూడా కాదు, ఒక్క నిమిషం అలా తిప్పుకొని మూత పెట్టేసుకుంటే కొంచెం కారం ముక్కలకు పట్టేస్తుంది. అలా తిప్పుకొని చక్కగా మొత్తం అంతా కూడా కూర కలిసేలాగా తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడేమైందంటే ఆ కారం పట్టేస్తుంది. కారం పట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం ధనియాల పొడి వేసాను నేను. ఎందుకంటే ప్రతి కూరలో కూడా ధనియాల పొడి వేస్తాను. అలాగే ఈ కర్రీలో కూడా ధనియాల పొడి లైట్గా వేసాను, బాగుంటుంది. అలా మనం కొంచెం సేపు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో పాలు పోసుకోవాలి. కూర తక్కువగా ఉంది ఏంటనుకుంటున్నారా? నేను కొంచెం కర్రీ తీసాను పాలు లేకుండాను. సో అందుకని కొంచెం కూరే కనిపిస్తుంది మీకు గిన్నెలో. తర్వాత పాలు తీసింది, పాలు తీయింది కూడా గిన్నెలో నేను తీసుకున్నాను విడివిడిగా కూరలు. చూడండి చక్కగా మనం పాలు పోసి ఎక్కువసేపు ఉంచుకోకూడదు అనమాట. జస్ట్ ఒక్క నిమిషమే అలా వేసి పాలు పోసి ఒక నిమిషం అలా ఉంచి తీసేసేయాలి అంతే, చాలు. లాస్ట్లో పోసుకుంటే చాలు. ఇదిగోండి, ఇదేమో కూర, పాలు పోయని కూర. ఈ పక్క గిన్నెలోదేమో పాలు పోసిన కూర అనమాట. కొంచెం కూరే అవుతుంది మనకి, ఎక్కువ అవదు. Thank you so much.